ఇగో పిల్లలకైతే చిన్న గేమ్ పెట్టినాను, పోటీ. చూడండి. ఇగో హాయ్ హాయ్ చెప్పండి అందరూ ఒకసారి. సార్దు, స్మాల్ టు బిగ్, చిన్న నుంచి పెద్ద వరకు వేయాలి. నీ దగ్గర ఫోర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇగో దీంట్లో వేయి, ఒక్కొక్కటి వేయి. నెక్స్ట్, నెక్స్ట్ ఇంకోటి వేయి. వేయి ఇంకట్లే. నెక్స్ట్. ఓకే, ఒక్కటి కూడా పడలేదు సారథి గానికి. Next Vishwakram, take it. Okay, next. Next. Next Mohannath Raj. ఆగురా, వెయిట్, వెయిట్. నో. నెక్స్ట్ ఇంకోటి. ఒక్కటి కూడా పడలేదు. Next Ishanandan. Take it, Nandu. ఏయ్, ఏయ్. ఫోర్ మెంబర్స్కి ఒక్కటి కూడా పడలేదు. ఇప్పుడు నేను ట్రై చేస్తా. నందు, నువ్వు కెమెరా పట్టుకుందిరా తల్లి. Please, please. నేను కనబడాలి అందులో. నాకు పడతాయా, పడవు? నందు, ఇది కూడా తీయాలి. ఇది కనబడుతుంది మొత్తం.
ఒక్కటి పడ్డది.
మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ సార్దుకి ఇవ్వండి. నాకు ఈసారికి నువ్వు చేసుకుంటావు. నెక్స్ట్ ఇంకోసారి నేను వేసేటప్పుడు నువ్వే దిద్దువాట వీడియో. గో. సార్ది వేయి, మళ్ళీ వేయి. నెక్స్ట్. కన్నా దేపో. నెక్స్ట్. ఏయ్, ఏ లైన్ దాటుతున్నావు సార్దు, లైన్ దాటొద్దు. తీరా. నెక్స్ట్ ఏదిరా? ఇంకోటి ఫోర్ వచ్చినాయా? విశ్వక్రమ్ వేయి.
Start, start. కన్నా నువ్వే పో. నువ్వు వేయి తల్లి.
సప్పుడేక నేను త్రీ ప్లేస్లో నిల్చుంటా.
ఏయ్.
కాదు. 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 కాదు.
కన్నా పట్టుకో. కన్నా ఫోన్ పట్టుకుంటావా? నెక్స్ట్ నా తర్వాత నువ్వే వేయాలి. మంచిగా తీ మరి.
గాయ్స్, మా డాడీ వేస్తున్నాడు ఇప్పుడు.
ఇంత దగ్గర పెట్టింది. ఏ, ఎంత దూరం ఉంది?
కాదు, కాదు. దగ్గర దగ్గర
కొంచెం పోయిందిరా.
కాదు. మళ్ళీ ఆ కలరే పడ్డది గాయ్స్.
కన్నా నువ్వే ఎక్కు. గో. ఏ, ఇప్పుడు కన్నయ్యకి, అప్పుడు వేయలే కదా. Hi Nagarjuna Goud Nandyal, good morning.
కాదు. కాదు.
ఏయ్, ఏం మాటలురా? నెక్స్ట్ నువ్వే, నువ్వే సార్దు. You, you, you. Long అవుతుందారా మీకు? దూరం అవుతుందా? దగ్గర పెట్టాలా కొంచెం? కొంచెం దగ్గర పెడుతున్నా. సార్దు. ఏ, ఇంకెంత దగ్గర పెట్టుకుంటారా? ఏ సార్దు. అరే. నెక్స్ట్ విషు, విషుకి రా. కన్నా విషుకి. ఒక్కటి కూడా పడతలే ఎవరికి. ఇంకెంత దగ్గర జరుపుకుంటారా? ఇక చూడు. ఎక్కడి నుంచి ఎడికి జరుపుకున్నారు చూడండి వాళ్ళు. కన్నయ్య నువ్వే ఇప్పుడు.
కాదు.
ఓ, కన్నయ్యకి ఒకటి పడ్డదిరా.
కాదు. కాదు.
ఆగండి, ఆగండి, ఇంకోటి అయిపోలే. ఇంకోటి ఉంది, ఇంకో రింగ్ ఉంది. ఆగు సార్ది, ఆగు. సరే అయితే వెయిట్, చాలుగా. Hi, thank you watching this video. Thank you, thank you.
ఇప్పుడు నేను.
ఆగు, ఆగు, చాలు. నెక్స్ట్ ఇది ఆపుదాం, ఆగు.